అప్పుడు ఈ డ్రగ్స్ గంజాయి అనే దాని మీద ఒకప్పుడు ఎట్లుండే అంటే ఈ గంజాయి డ్రగ్స్ అనేది ముఖ్య నగరాలలో ఉండేది. ఎక్కడ చెన్నై లాంటి మహానగరంలో, లేదా మనకు బెంగళూరు లాంటి మహానగరంలో, ఇటు పోతే మహారాష్ట్రలో, తప్పితే అడప దడప మన హైదరాబాద్లో లేదంటే గోవాలో, అట్లాంటి ప్రాంతాల్లోనే ఈ డ్రగ్స్ గంజాయి అనేది ఉండేది. ఇప్పుడు ఈ డ్రగ్స్ గంజాయి అనేది మన ద్వారా మన దగ్గరికి కూడా చేర్చే ప్రయత్నం చేస్తున్నారు. అది చాక్లెట్ రూపేనా, లేకపోతే ఐస్ క్రీమ్ ద్వారాను, ఇంకా వివిధ రకాలుగా ఈ డ్రగ్స్ అనేది అలవాటు చేస్తున్నారు. మరి ఇలా డ్రగ్స్ అనేది ముఖ్య నగరాల్లో ఉండాల్సినటువంటి డ్రగ్స్ మన గ్రామాల్లో కూడా వస్తుందంటే మరి ఏ పరిస్థితిలో ఉన్నాం మనం, ఎక్కడ ఉన్నాం మనం అనేది గమనించాలి. మీరు ఇక్కడ ఉన్న మీరు అందరూ కూడా రేపు భవిష్యత్తు మీది మంచిగా ఉండాలి, మంచి స్థాయిలో ఉండాలంటే మీరు ఇవన్నిటికీ దూరం ఉండాలి. సెల్ ఫోన్కి దూరం ఉండాలి, మద్యపానానికి దూరం ఉండాలి, అలాగే ఈ సిగరెట్లు, స్మోకింగ్ అట్లాంటివి అలవాటు చేయకుండా శుభ్రంగా అందరూ ఉంటేనే మనం మంచి స్థాయిలో ఉంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ సెల్ ఫోన్ అంశం మీద ఒక పాటను మా మిత్రుడు పలిగిరి రాజేందర్ గారు పాడి వినిపిస్తారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మనందరికీ కూడా ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది. కాబట్టి చెడును వదిలేసి మంచిని మాత్రమే గ్రహించాల్సిందిగా కోరుతూ, ఇదేమి మాయగాలమో ఓరి నాయనా, ఇంటర్నెట్ కాలమో ఓరి నాయనా, ఇదేమి మాయగాలమో ఓరి నాయనా, ఇంటర్నెట్ కాలమో ఓరి నాయనా,
ఇదేమి మాయ కాలమో ఓరి నాయనా, ఇంటర్నెట్ కాలమో ఓరి నాయనా,
ఇదేమి మాయగాలమో ఓరి నాయనా, ఇంటర్నెట్ కాలమో ఓరి నాయనా,
ఇదేమి మాయ కాలమో ఓరి నాయనా, ఇంటర్నెట్ కాలమో ఓరి నాయనా,
వట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానము, వట్టిది కాదు పోతులూరి కాల జ్ఞానము, మట్టిలోన కలిసినాది మానవ సంబంధము, ఇదేమి మాయగాలము. మనిషికి తోటి మనిషి ఆసరగా ఉండేది, మంచి చెడ్డలకు సాయపడుతూ బతికేది.
కలుసుడే బందాయే సెల్ ఫోనులు వచ్చినంక, మనుషుల మాయమాయ టీవీలు వచ్చినంక. సుట్టపోడు చచ్చిన రాచరయ్య కన్నీళ్ళు, సుట్టపోడు చచ్చిన రాచరయ్య కన్నీళ్ళు, గుండెలు విండుతున్న టీవీల సీరియళ్ళు, ఇదేమి మాయగాలము. చదువులు సారడాయ బలుపాలు దోసడాయే, ఆన్లైన్ ఫోనులాయ బ్రాండేడు వాడుతరాయే, ఆన్లైన్ ఫోనులాయే ఆండ్రాయిడ్ వాడతరాయే, ఆన్లైన్ ఫోనులాయే ఆండ్రాయిడ్ వాడతరాయే. చదువులు సారడాయ బలుపాలు దోసడాయే, ఆండ్రాయిడ్ ఫోనులాయ బ్రాండేడు వాడుతరాయే. జానడు లేని పొరని కాఫేసు బుక్కంట, ప్రపంచమంత దీని సుట్టే తిరుగుతదంట. సెల్ఫీ తీసుకొని ఫోటో పోస్ట్ చేస్తాడా చూడు, సెల్ఫీ తీసుకొని ఫోటో పోస్ట్ చేస్తాడు చూడు. లైకులేందో లెక్క గడుతూ నిదురలేక చస్తాడు, ఇదేమి మాయగాలం. లైకులు కొడుతుండని లక్ష రూపాయలిస్తుండని అన్ఫ్రెండు చేసెనని ఆగమైతడు ఒకడు. చాటింగులోన నన్ను చీటింగు చేసెనని కోర్టు కేసేసి తిరుగుతుండు ఇంకొకడు. మంచికి వాడుకునే ఈ సోషల్ మీడియాలో,
హలో హలో,
మంచికి వాడుకునే ఈ సోషల్ మీడియాలో,
మళ్ళీ చేస్తాను మేడం. డెప్లో మేడం ఫోన్ చేసిందా?
సైబరు నేరాలతో సామాన్యులపై దాడులు, ఇదేమి మాయగాలం.
మళ్ళీ చేస్తాను.
వట్టిది కాదు పోతులూరి కాలజ్ఞానము,
వట్టిది కాదు పోతులూరి కాలజ్ఞానము.
మట్టిలోన కలిసినాది మానవ సంబంధము.
మరి గట్టిగా చెప్పండి. మరి మా ఆటపాటతోటి తెలంగాణ రాష్ట్రం సాధించడంలో పనిచేసినందుకు మమ్మల్ని గుర్తించి మాకు ఉద్యోగాలు కల్పించినప్పుడు ఈరోజు ప్రభుత్వం ఏదున్నప్పటికీ మనం ఉద్యోగస్తులుగా మన ధర్మం ప్రభుత్వ సంక్షేమ పథకాలతో పాటు వివిధ సామాజిక అంశాలపైన మేము ప్రతి గ్రామంలో ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ రేచపల్లి గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామానికి రావడంతో ఇక్కడ మన స్కూల్లో ఎక్కువగా స్ట్రెంత్ ఉన్నట్టు తెలియడంతో ఇక్కడే ఈ కార్యక్రమాన్ని మీ వద్దనే నిర్వహించుకోవాలని అనుకున్నాం. ఎందుకంటే మీరు రేపటి భవిష్యత్తుకు పునాదులు గనక రేపు మీరందరూ కూడా కాబోయే ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, మరి మీరందరూ ఆ స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నా. మరి మీ ద్వారా మేము చెప్పే అంశాల పట్ల మీరు పిల్లలు మీరందరూ శ్రద్ధగా విని మీరు మీ ఇంట్లో తెలియపరచాలి, మీరు కూడా జాగ్రత్త పడాలి. ఈరోజు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు నిర్వహించుకున్నటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి గౌరవ ప్రధానోపాధ్యాయులు గారికి, మధుసూదన్ సార్ గారికి ప్రత్యేకంగా మా తెలంగాణ ఇంకెన్నో చూస్తుంటారు. సమయం అంతా సెల్ ఫోన్కే కేటాయిస్తారు. మరి పోయిన తర్వాత మీకు ఉన్నటువంటి నోట్స్ ఏవైతున్నాయో అవి చేసుకోరు. ఫోన్లో చూసుకుంటా ఫోన్లో యూట్యూబే కానీ, ఫేస్బుక్కే కానీ, ట్విట్టరే కానీ, ఇంకా వివిధ ఆన్లైన్ సంబంధించిన అన్నీ కూడా పిల్లలు చూస్తున్నారు. ఇవాళ ఆన్లైన్ల ద్వారా ఎంతో మోసాలు జరుగుతున్నాయి. ఆన్లైన్లో బెట్టింగ్ యాప్లు అనేటివి ఆకర్షింపజేస్తున్నాయి. ఆన్లైన్లో బెట్టింగ్ ద్వారా చాలా పిల్లలు నష్టపోతున్నారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పుల పాలవుతున్నారు. ముఖ్యంగా మీ మనకు కావాల్సింది ఏంది? మన పిల్లలందరికీ కావాల్సింది మెమొరీ. మెమొరీ ఉంటేనే రేపటి రోజు ఎగ్జామ్లో మనం ఉత్తీర్ణులమవుతాం. మరి ఈ మెమొరీ అంతా ఎక్కడ దెబ్బతింటుందంటే ఫోన్ ద్వారానే. కనుక ఫోన్కు చాలా అట్రాక్ట్ అవుతున్నారు మీరు. దయచేసి ఫోన్ అనేది లిమిట్, అది ఎప్పుడు అవసరమో అప్పుడే యూజ్ చేయాలి. నాకు తెలిసి ఇప్పుడు మీకు అవసరం ఉండదు, అవసరం ఉన్నప్పుడే యూజ్ చేయాలి. కానీ అది అది ఏంది, ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి. దాని ద్వారా మీకు మెమొరీ పవర్ దెబ్బతింటది. ఆ సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే యూట్యూబే కానీ ఇంకా మనము ఫేస్బుక్కే కానీ అట్లాంటివి ఓపెన్ చేస్తే అశ్లీలతకు సంబంధించినవి వస్తుంటుంటాయి. మనకు అనుకోకుండా వస్తాయి, మనం చూడాలని కాదు, వస్తుంటాయి. అట్లాంటివి మన కంట్ల పడతాయి. దానివల్ల మన
ఈ మొబైల్కి సంబంధించింది కావచ్చు, ఇంకా డ్రగ్స్కి సంబంధించింది కావచ్చు, ఇంకా చాలా అంశాలు మరి మీతో వాళ్ళు తెలియపరుస్తారు. ప్రధానంగా విద్యార్థులకు ఎందుకు తెలియపరచడం అవుతుంది ఏ అంశమైనా అంటే, విద్యార్థులకు తెలియపరిచినటువంటి అంశము గ్రామం మొత్తం వెళ్ళిపోతుంది. ప్రధానమైనటువంటి కారణమే అది. ఏ అంశం తీసుకున్నా కానీ విద్యార్థులకు తెలియపరచడం ద్వారా తల్లికి, తండ్రికి, సమాజానికి, మొత్తం మందికి ఒక అంశము వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. పాఠశాల లోపల మరి దాన్ని ప్రారంభం చేయడం జరుగుతుంది. ఇప్పుడు వారు మరి వారు అంశాలను మీకు తెలియజేస్తారు.
ఎక్కువగా మనం చూస్తున్నాం ఇప్పుడు కొన్ని కొన్ని అంశాలు, కొన్ని సందర్భాలు చూస్తుంటే మనుషులలో కూడా మానవత్వం అనేది చచ్చిపోయింది అన్నట్టుగా ఉన్నది. ఒకరి మీద ఒకరికి ప్రేమ అనురాగాలు అనేటివి తగ్గిపోతున్నాయి. మరి సెల్ ఫోన్తోనే మనం ప్రేమ అనురాగాలు కొనసాగిస్తున్నాం. మరి ఆన్లైన్లోనే ఎప్పుడు ఉండిపోతున్నాం కనుక మరి ఈ పాట దాని అంశమే. మరి మరొక్కసారి మా రాజేందర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక మిత్రుడు మా పంచిర్ ప్రవీణ్ గారు ఈ డ్రగ్స్ గంజాయి పైన కూడా ఒక చక్కటి పాట వినిపిస్తారు.
రాకాసి మింగిందిరా నీలోన దేవుడిని, ఏ మైకము కమ్మిందిరా నిన్ను చేసింది పిచ్చోడిని. కలదప్పిన నీ ముఖము చూడలేకుందిరా మా ప్రాణము. ఓ బంగారు కొండ నిన్నిట్లా చూస్తుంటే గుండె లవిసిపోయేరా. ఓ బంగారు కొడుక నిన్నిట్లా చూస్తుంటే గుండె లవిసిపాయేరా. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి యువతి యువకులు, మీరంతా చిన్నపిల్లలు బాలబాలికలు అయినప్పటికీ రేపు మీరే యువతి యువకులుగా ముందు ముందు వెళ్ళే అవకాశం ఉంది. అట్లాగే మన తోటి సోపతులు కూడా మనకు దగ్గర వాళ్ళు ఉంటారు కాబట్టి వారు డ్రగ్స్కు బానిసై ఇవాళ సమాజంలో ఏమీ కాకుండా తిరుగుతున్నటువంటి సందర్భంలో మీరందరూ కూడా తోటి సోపతి వారి పట్ల అప్రమత్తంగా ఉండి బంగారు భవిష్యత్తులో బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని కోరుకుంటూ, బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఎటు దిక్కో మీ ప్రయాణము, ఎటు దిక్కో మీ జీవితము,
ఎటు దిక్కో మీ జీవితము,
ఎటు దిక్కో మీ ప్రయాణము, ఎటు దిక్కో మీ జీవితము.
ఎటు దిక్కో మీ ప్రయాణము, ఎటు దిక్కో మీ జీవితము.
ఆలోచించి అడుగేయండి, అడ్డదారులను మానేయండి.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
కడుపుల మీరే కనమైనప్పుడు కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు,
కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు, కలలో మునిగిరి మీ తల్లిదండ్రులు.
తప్పటడుగులు వేసేటప్పుడే గొప్ప అడుగులని మురిసిపోయిరి,
గొప్ప అడుగులని మురిసిపోయిరి, గొప్ప అడుగులని మురిసిపోయిరి.
పలక పట్టుకొని బడికెళుతుంటే పులకరించిరి ఆనందముతో.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
బాదర బందీ ఎంత ఉన్నను బీదా గొప్ప తేడాలద్దని,
బీదా గొప్ప తేడాలొద్దని, బీదా గొప్ప తేడాలొద్దని.
ఎన్ని తీర్లుగా డ్రెస్సులు వస్తే అన్ని తీర్లుగా కొని తొడిగిస్తిమి,
అన్ని తీర్లుగా కొని తొడిగిస్తిమి, అన్ని తీర్లుగా కొని తొడిగిస్తిమి.
పొద్దు మాపులు పోజులెగొడుతూ బుద్ధిహీనులై తిరుగుతుంటిరి.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
ఫీజు పైసలు కట్టాలంటే పుస్తకాలను కొనాలంటేను,
పుస్తకాలను కొనాలంటెను, పుస్తకాలను కొనాలంటెను.
తిండికి లేని వాళ్ళమైనను దండిగా మిమ్ముల చదివించాలని,
దండిగా మిమ్ముల చదివించాలని, దండిగా మిమ్ముల చదివించాలని.
నెత్తురు నమ్మి పైసలు పంపితే మతుకు మీరు బానిసైతిరి.
బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా.
అందున స్త్రీ పురుషులు సమానమాని చదువుకు పంపితే,
సమానమాని చదువుకు పంపితే, సమానమాని చదువు.
చదువులు సాకిరి కేసి సందిలవాడి సరసాలాడుతూ,
సందిలవాడి సరసాలాడుతూ, సందిలవాడి సరసాలాడుతూ.
నవ్వులాటలో మునిగిపోతిరి, నవ్వుల పాలై తేలిపోతిరి. బజారు నేలేటి ఓ యువతి యువకుల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా, మజాలు చేసేటి ఓ పోకిరి పోరల్లారా. కాలం విలువ చాలా గొప్పది, కరిగిపోతే అది తిరిగి రానిది.
కరిగిపోతే అది తిరిగి రానిది, కరిగిపోతే అది తిరిగి రానిది.
తప్పుడు తొవ్వలు మానకపోతే చివరికి మనకు చిప్పే మిగులును.
చివరికి మనకు చిప్పే మిగులును, చివరికి మనకు చిప్పే మిగులును.
చీకటి బతుకుల వెలుగై పొండి, రేపటి భవితకు దారులు కండి, రేపటి భవితకు దారులు కండి, రేపటి భవితకు దారులు కండి, రేపటి భవితకు దారులు కండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి నా ప్రవీణ్. అందరూ చక్కటి పాట వినిపించారు. మరొక్కసారి ధన్యవాదాలు.
ఇక్కడ మీ అందరికీ చెప్పే విషయం ఏంటంటే, మీరందరూ చాలా క్రమశిక్షణతో ఉండి గొప్పగా ఎదిగి గొప్పగా చదివి ఊరికి పాఠశాలకు పేరు తీసుకొస్తారనే ఉద్దేశంతో ఇప్పుడు లోకం లోపల ఉన్న ఏవైతే చెడు ఉన్నాయో వాటన్నిటి మీరు తీసుకోవద్దనే ఉద్దేశంతో ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. చాలామంది పిల్లల్ని అబ్జర్వ్ చేస్తున్నాం అప్పటి నుంచి. పీటీ సార్ ఉన్నాడు కాబట్టి మరి క్రమశిక్షణతో ఉన్నారా లేకపోతే మీ క్రమశిక్షణ ఎంత గొప్పగా ఉందో తెలియదు, కానీ మీకు మీరు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకోండి. చాలా బాగుంది. గవర్నమెంట్ స్కూల్ అయినా కానీ మీ విద్యార్థులు చాలా చక్కగా ఉన్నారు. కానీ కొంచెం పిల్లలు ఎదుగుతున్నారు. మీరందరూ టెన్త్ క్లాస్ పిల్లలకు ఒక చిన్న విషయం చెప్తున్నా. మీరందరూ ఇక్కడ చదువుకుంటున్నారు. చదువుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే ఫోన్ లోపల యాప్లు లేకపోతే గేములు ఆడడం కానీ, వాట్సాప్లు ఓపెన్ చేయడం కానీ, తల్లిదండ్రులకు బండి ఉంటే ఆ బండి పట్టుకుని తిరగడం కానీ చేయొద్దు దయచేసి. మీరు ఇప్పుడు ఎదిగే టైము, చదివే టైం కాబట్టి మీరు గొప్పగా చదవాలి, గొప్పగా ఎదగాలి, మీ తల్లిదండ్రులకు పాఠశాలకు పేరు తీసుకురావాలి. ఇక్కడ ప్రధాన పెద్ద ఇప్పుడు మన మధుసూదన్ సార్ ఉన్నాడు కదా, నాకు ఎయిత్ క్లాస్ లోపల మ్యాథ్స్ చెప్పాడు. ఆ సార్ వచ్చిందంటే క్లాస్ లోపల మా అందరికీ నిశ్శబ్దంగా ఉందాం, అంత భయం ఉంటుండే. మరి మీరు ఎంతమంది భయపడుతున్న సార్లకు మరి ఎంత గొప్పగా చదువుతున్నా మాకైతే తెలియదు, ఎందుకంటే మేము తరిచి చూడలేం కదా మీ అందరిని, అవునా కాదు? కాబట్టి దయచేసి బయట సమాజం లోపల గంజాయి, నల్లమందు, డ్రగ్స్ అనేటి మహమ్మారులు ఉన్నాయి. అలాగే సెల్ ఫోన్ భూతం ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ వాటికి అడిక్ట్ కాకండి, బండ్ల మీద వెళ్ళకండి. ఏవైనా కానీ ఏ ప్రలోభాలకు లొంగద్దు. ఏ ఫ్రెండ్స్ అయినా కానీ బయట ఉన్న ఫ్రెండ్స్ ఉండి ఏమన్నా అట్లా బయటకు పంపాని బండి ఎక్కించుకున్నా కానీ ఏ ఎటువంటి నేరస్తుడు ఎటువంటి నేరం చేస్తుండో అతను తెలియదు మీ అందరికీ. కాబట్టి దయచేసి వాటన్నిటికీ దూరంగా ఉండి మీ మీరు భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలి. క్రాఫులు పెద్దగా పెంచొద్దు, మంచిగా నీట్గా ఆయిల్ పెట్టుకొని మంచిగా దూసుకోండి. ఎందుకంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాం అంటే మేము అన్ని ఇవన్నీ చేసి వచ్చినాం ఇక్కడికి ఈ స్టేజ్కి. కాబట్టి ఉపాధ్యాయులు అందరూ చెప్పేది మీ అందరి కోసం, మీరు అందరూ బాగుండాలనే ఉద్దేశంతో పీటీ సార్ కానీ ప్రతి సార్ ప్రతి ప్రతి సబ్జెక్ట్ సార్ మీ అందరికీ ఏం చెప్తారంటే మీరు గొప్పగా ఉండాలనే ఉద్దేశంతో చదువుని చెప్తా ఉంటాడు. చెప్పింది విని దాన్ని శ్రద్ధగా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చదువుకుంటూ నోట్స్ రాసుకుంటే మీరు రేపు పొద్దున ఏదైనా జ్ఞాపకం ఉంటుంది, పరీక్షల లోపల ఉత్తీర్ణులు అవ్వడానికి గొప్ప మార్కులు సాధించడానికి మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరి ఈ విషయాలన్నీ గమనించండి. ఇంటి లోపల మీ అమ్మ నాన్న కష్టపడి మిమ్మల్ని గొప్పగా చదివించాలి, గొప్పగా ఉంచాలి, గొప్పగా ఉద్యోగం వచ్చే విధంగా మీరు అందరి కోసం కృషి చేస్తూ కష్టపడుతూ ఉంటే మీరందరూ దానికోసం ఏం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. నేనేం చేస్తున్నా అనే విషయం మీరు రోజు ఆలోచించుకుంటే మీ తల్లిదండ్రులు పడే కష్టం, వాళ్ళ యొక్క చెమటకు మీరు విలువిచ్చినట్టే. మీరు కష్టపడాలి, చదవాలి, రాత్రనక పగలనక పుస్తకం ముందరేసుకుని చదవాలి. ఈ ఫోన్లకు వీటన్నిటికీ కొంచెం దూరంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎటువంటి ప్రలోభాలకు లొంగద్దు, ఎటువంటి అలవాట్లు చేసుకోవద్దని చెప్పి టెన్త్ క్లాస్ అయిన తర్వాత మేము మళ్ళీ మీ స్కూల్కి వస్తాం. పదో తరగతి లోపల ఎంతమంది ఉత్తీర్ణత సాధించి ఎంత గొప్పగా టెన్ బై టెన్ ఎంతమందికి వచ్చినాయనే విషయంగా మేము మళ్ళీ ఒకసారి వస్తాం, ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటాం. ఎందుకంటే నూట ఎనభై మంది ఉన్నారట స్కూల్ లోపల. నూట ఎనభై మంది లోపల పదో తరగతి విద్యార్థులు ఎంతమంది ఒకసారి చేతులు ఇవ్వటండి. టెన్త్ క్లాస్ చాలా మంది ఉన్నారు. కాబట్టి గొప్పగా చదవండి, గొప్పగా ఎదగండి. మీ చదువు చెప్పిన సార్లకు కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసి కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి సహకరించిన మా సారు, మీ అందరి సారు ప్రధాన ఉపాధ్యాయులు మధుసూదన్ సార్ గారికి మరియు పంచాయత్ సెక్రటరీ గారికి గట్టిగా చప్పట్లు, మాజీ సర్పంచ్ గారికి, ఇతర నాయకులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున, ఉపాధ్యాయ బృందానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ విన్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు. చప్పట్లు కొట్టుకోండి గట్టిగా.
ఈ సందర్భంగా మన హెచ్ఎం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మరి మనకు ఈరోజు డిపిఆర్ఓ ఆఫీస్ నుంచి వచ్చి సెల్ ఫోన్ గురించి కావచ్చు, డ్రగ్స్ గురించి కావచ్చు, ఇంకా ఇతరత్ర అంశాల గురించి కావచ్చు, మరి చక్కగా వివరించడం జరిగింది. మీరు చూడండి, ఈరోజు ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ అనేటువంటిది ఒక వ్యసనంగా మారింది. అది మరి అంతా డాటా వేయించకపోతే తిరుగుబాటు ధోరణి తల్లిదండ్రులపైన చూపించడం నేను గమనించాను చాలా విద్యార్థులను. వాళ్ళకి ఏం కావాలంటే మొబైల్ డేటా కావాలి, చాలామంది పేరెంట్స్ చెప్తుంటారు. మరి అది మంచి పద్ధతి కాదు. మరి ఏదైతే మనకు పాఠశాలలో ఉదయం తొమ్మిది గంటల నుంచి ఐదు గంటల వరకు బోధించడం జరుగుతుందో అది సాధ్యమైనంత వరకు మనం పాటించడానికి ప్రయత్నం చేస్తే మన భావి జీవితం అనేటువంటిది చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మీకు ఏం ఆశించకుండా చెప్పేది ఒక పాఠశాలలోనే ఏ అంశమైనా. కాబట్టి మరి వాళ్ళు చెప్పినటువంటి అంశాలను చాలా జాగ్రత్తగా మరి పాటించాలి. మీరు మీ తల్లిదండ్రులకు, అన్నయ్యలకు, అక్కయ్యలకు, అమ్మకు, నాన్నకు వాళ్ళకు కూడా తెలియపరచాలి. మంచి విషయం ఎవరు చెప్పినా స్వీకరించగలగాలి. ఇప్పుడు నేను కూడా నాకు తెలియని విషయాలను నాకంటే చిన్న వాళ్ళ నుంచి తెలియ తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకుంటాను. ఆ రకమైనటువంటి ఒక టిప్ పెంపొందించుకోవాలి మనం. అట్లా అయినప్పుడే మరి మంచిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. మరి విద్యార్థి మైపాలు నా స్టూడెంటే, రాగానే గుర్తుపట్టడం జరిగింది. సరే, అంటే నేను ఎనిమిదో తరగతిలో గణితం చెప్పేది గణితం చెప్పేది మరి ఈ స్థాయిలో ఉండడం కూడా నాకు నిజంగా సంతోషం అనిపించింది. తను కూడా ఒక ఉద్యోగిగా మారి మన మళ్ళీ నేను పనిచేస్తున్న పాఠశాలకు రావడం చాలా సంతోషం అనిపించింది. మరి మళ్ళ మరొకసారి ఈ మొత్తము డిపిఆర్ఓ బృందానికి ప్రత్యేకంగా జిల్లా పరిషత్ రే రేచపల్లి ప్రాథమిక పాఠశాల రేచపల్లి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
Sir అందరు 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 సార్లు వస్తే మాకు ఒక ఫోటో మీతోటి. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ఉపాధ్యాయులందరికీ మరియు మా సెక్రటరీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ గురువులందరికీ కూడా మీరు ఎప్పటికీ గురువులు దైవంతో సమానం కనుక వీళ్ళందరికీ కూడా గురువర్యులకు పాదాభివందనం తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. Thank you, thank you.